T G S P D C L కార్యాలయం వద్ద ధర్నాకు దిగిన రెండు వేల మంది ఆర్టిజన్స్. TGSPDCL కార్యాలయం దగ్గర ధర్నాకు దిగిన రెండు వేల మంది ఆర్టిజన్స్. ధర్నాతో దద్దరిల్లిన మింట్ కాంపౌండ్లోని TGSPDCL కార్యాలయం. ఆర్టిజన్లను రెగ్యులరైజ్ చేసిన తరువాతనే J L M sub ordinates sub ordinates junior assistant పోస్టుల భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. విద్యా అర్హతను బట్టి ప్రమోషన్ కల్పించాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం వెంటనే ఆర్టిజన్స్ ను రెగ్యులరైజ్ చేయాలని, అర్హులకు ప్రమోషన్లు కల్పించాలని ప్రభుత్వానికి అల్టిమేటం జారీ చేశారు.
అదే సందర్భంలో రేపు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ప్రైవేటీకరణ చేయడానికి కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తే తెలంగాణలో ఉన్నటువంటి విద్యుత్ ఉద్యోగులు ఆర్టిజన్స్ ఎదురు తిరుగుతారనే విషయాన్ని కూడా కేంద్ర ప్రభుత్వానికి తెలవాలి. ఆ రకంగా మనం ముందుకు పోవడానికి మీరు అందరూ కూడా సిద్ధంగా ఉండాలని చెప్పి మీ దృష్టికి తీసుకొస్తూ ఇప్పుడు కొంచెం సేపు స్లోగన్ షౌటింగ్ ఉంటది. స్లోగన్ షౌట్ అలసిపోవద్దు, మీరు ఎవరైనా స్లోగన్స్ ఇస్తారని చెప్పేసి తెలియజేస్తూ ఇప్పుడు చంద్రారెడ్డి గారు ఎక్కడున్నా స్లోగన్స్ ఇవ్వండి.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.